అండి అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే మాంగళ్యం చైన్ పెండెంట్స్ ఉంటాయి కదా, అలాంటి డిజైన్స్ అయితే చూపించబోతున్నాను. ఈ పెండెంట్స్ ఉన్న మాంగళ్యం చైన్స్ అయితే ఇప్పుడు చాలా ట్రెండ్ అయినాయి. ఈ పెండెంట్స్ చిన్న చిన్నవిగా ఉన్నాయి, అలాగే పెద్ద పెద్దవిగా ఉన్నవి కూడా వేసుకుంటున్నారు. స్టోన్స్లో అయితే ఎక్కువ గెటప్ వస్తుంది కాబట్టి చాలామంది చిన్న చిన్న బిళ్ళలైనా కూడాను స్టోన్స్లో ఉండేలాగానే చూసుకుంటున్నారు. ఇది స్టోన్స్ ఉండడం వల్ల ఎక్కువగా వైట్ రెడ్ స్టోన్స్ అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది మనకి ఫైవ్ గ్రామ్స్ నుంచిను అవైలబుల్లో ఉంది. మనకి ఫైవ్ గ్రామ్స్ అయితే చిన్నగా కనిపించిన, ఎందుకంటే స్టోన్స్ ఉన్న ఉండేదానికి వేసుకుంటే మాత్రం చాలా మంచిగా గెటప్ అయితే ఉంటుందండి. మనకి స్టోన్స్ వద్దు అనుకుంటే త్రీ గ్రామ్స్ నుంచినే ఉత్త బంగారులోనే కూడా ఈ బిళ్ళలు చేయించుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయండి ఈ మాంగళ్యం చైన్ డిజైన్స్కి. మనము ఒకవేళ చైన్ని కొద్దిగా చిన్నగా చేయించుకొని కావాలంటే ఈ పెండెంట్ని కూడా యాడ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు మినిమంగా మనం thirty to thirty five grams అయితే చేయించుకుంటాం కదా మాంగళ్యం చైను. ఇంకా మ్యాక్సిమం అయితే ten ten grams hundred grams వరకు కూడా చేయించుకుంటారు కదా. మనం మినిమం అంటే ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ తులాల నుంచి మనకి థర్టీ గ్రామ్స్ వరకు కూడా ఎక్కువగా చేయించుకునే వాళ్ళు. ఈ థర్టీ గ్రామ్స్లో మనము ఇప్పుడు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చైన్ చేయించుకొని ఇంకా ఫైవ్ గ్రామ్స్ పెండెంట్కి కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి బడ్జెట్లోనే వస్తుంది. చైన్ కొద్దిగా పలచనగా కనిపించినా కూడా మనము గట్టి మోడల్ చేయించుకున్నామంటే మాత్రం చాలానే బాగుంటుంది. లేదు అనుకుంటే థర్టీ గ్రామ్స్ వరకు చైన్కి పెట్టేసి మనము మిగిలిన ఫైవ్ గ్రామ్స్, లేదంటే థర్టీ గ్రామ్స్ మనం చైన్కి పెట్టేసి మిగిలిన ఫైవ్ గ్రామ్స్ అయితే పెండెంట్కి పెట్టుకోవచ్చు. అలా అయినా మనకి థర్టీ టు థర్టీ సెవెన్ గ్రామ్స్లోనే మనకి ఈ మాంగళ్యం చైన్ అయితే దొరుకుతుందండి. ఇప్పుడు ఎక్కువగా ట్రెండీగా ఉన్నది అంటే ఈ బిళ్ళతో పాటు మాంగళ్యం చైన్స్ చాలానే బాగా ఉన్నాయి ఇవి. ఈ ఈ వీడియోలో అందుకనే మీకు యూస్ఫుల్గా ఉంటుంది, ట్రెండీగా ఉంటుందని అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు. Thank you for watching.